నమస్తే అండి, నేను rajak. జర్నలిస్ట్ కసాయ్ నా ఫేవరెట్ స్టార్ హీరో ఈరోజు. ఎందుకంటే మనోడు మ్యానిపులేట్ చేసే విషయాలు చూస్తే కనుక నిజంగా దేన్నైనా మ్యానిపులేట్ చేయగలుగుతాడు. నేను ఇందాక గొంతు చించుకుని ఒక వీడియో చేశా. ఏం వీడియో అది? 14,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాల్సి ఉంది ఆసరాకి, చేయూతకి, వాటికి వీటికి, తర్వాత ప్రతి దానికి ఒక 5-6 పథకాలు మొత్తాన్ని కలిపి ఆసరా స్కీమ్కి, వైఎస్ఆర్ షాదీ తోఫాకి, విద్యా దీవెనకి, ఫార్మర్ ఇన్పుట్ సబ్సిడీకి, వైఎస్ఆర్ చేయూతకి, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తానికి మొత్తం కలిపి 14,000 కోట్లు రిలీజ్ చేయాల్సి ఉంది. ఎలక్షన్స్కి ముందు chandrababu ఆపేశాడు, pawan kalyan ఆపేశాడు, నారా లోకేష్ ఆపేశాడు, ఎలక్షన్ కమిషన్ ఆపేసింది, పోలీస్ డిపార్ట్మెంట్లు ఆపేసినాయి, డబ్బులు రానికుండా చేసేస్తున్నారు, పెత్తందారులంతా కలిసి ప్రజలకు డబ్బులు ఇవ్వనేట్లేదు అని గగ్గోలు పెట్టినటువంటి వ్యక్తులకి వంత పాడుతూ ఈరోజు ఒక వీడియో చేశాడు మన జర్నలిస్ట్ కసాయి. అంటే తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు, మనం లెక్క పెట్టే రకం అనమాట. ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ పేజ్లోనే 2 పథకాలు మాత్రమే మేము డబ్బులు రిలీజ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ ఆసరా స్కీమ్కి వచ్చేసి దాదాపు 1,400 కోట్లు రిలీజ్ చేయాల్సింది 6,394 కోట్లు అయితే 1,400 కోట్లు మాత్రమే రిలీజ్ చేస్తున్నాం అని చెప్పారు. అదేవిధంగా జగనన్న విద్యా దీవెనకి 708 కోట్లు అయితే 500 కోట్లు పైన రిలీజ్ చేస్తున్నామని చెప్పుకున్నారు. సరే, 2 ఓకే, అంతే రిలీజ్ చేశారు కదా. మరి మనోడు ఏం చెప్పాలా మీరు చెప్పండి? 14,000 కోట్లకి 14 మొత్తం కలిపితే ఒక 2,000 కోట్లు కూడా రిలీజ్ చేయలేదు తిన్నగా అని చెప్పేసి చెప్పాలా? అలా చెప్పట్లా. ఎలా చెప్తాడు తెలుసా? జగనన్న మాట నెరవేర్చుకున్నాడు, జగనన్న ఇచ్చిన మాట నిలుపుకున్నాడు, జగనన్న ప్రజల కోసం ఏదైనా చేస్తాడు, దేనికైనా చేస్తాడు. చెప్పు, తప్పు లేదు. జగనన్న చేసిన గొప్ప పనులు చెప్పు, జగనన్న చేసినటువంటి రోడ్ల గురించి చెప్పు, జగనన్న వల్ల నిత్యావసర సరుకుల ధరలు తగ్గిపోయినాయి అని చెప్పు, జగనన్న వల్ల ఎలక్ట్రిక్ ఛార్జెస్ అన్ని తగ్గిపోయినాయి అని చెప్పు, జగనన్న వల్ల టీడీపీ కాలంలో 5, 10, 100 సార్లు మన బస్ ఛార్జెస్ పెంచితే జగనన్న కాలంలో కేవలం 8 సార్లే పెంచారని చెప్పు. మంచి పనులని చెప్పి ఎవడొద్దన్నాడు? నిన్ను ఎవడ ఆపుతున్నాడు? ఎక్కడ ఆపారు? లేదు కదా. ఈ రోజున 14,000 కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి పథకాలకి సంబంధించి డబ్బు పంచాల్సిందని చెప్పేసి పంచకపోగా పైపెచ్చి సోకాళ్ళు జర్నలిస్ట్ ఎలా మాట్లాడుతున్నాడంటే అద్భుతం చేశాడంట జగన్మోహన్ రెడ్డి గారు. మరి మొన్న ఎలక్షన్స్కి ఒక రోజు 2 రోజుల ముందు పెత్తందారులంతా కలిసి, ఎవరెవరు పెత్తందారులు అంటే Chandrababu Naidu, Nara Lokesh, Pawan Kalyan, BR Naidu, TV5, ETV, ABN, రాధాకృష్ణ, దత్తపుత్రుడు వీళ్ళందరూ కలిసి వచ్చే డబ్బుల్ని ఆపేశారు. ఈ పెత్తందారులంతా కలిసి నిమ్మగడ్డ రమేష్ రోడ్డు వెళ్ళి కోర్టుకు వెళ్ళిపేసి ఆపేశాడు అని చెప్పి చెప్పారు కదా. మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లా నువ్వు? నువ్వు అడగాలి కదా. ఈ రోజున 14,000 కోట్లు పంపించాల్సింది పోయి, నువ్వు 6 రకాల పథకాలకు నువ్వు డబ్బులు ఇవ్వాల్సింది పోయి, నువ్వు కేవలం 2 పథకాలకి అది కూడా దాంట్లో దాంట్లో కట్ చేసి కట్ చేసి ఇచ్చావు ఏంటని చెప్పేసి నువ్వు అడగాల్సింది పోయి, అసలు నువ్వు నికార్సిన జర్నలిస్టువేనా? జర్నలిజం చదువుకున్నావా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారని మంచి చెప్తా, స్కూల్స్ డెవలప్ చేశారా? చేశారు, ఓ మాదిరిగా చేశారు, బాగున్నాయి స్కూల్స్ బాగున్నాయి చెప్పా కదా. నువ్వు చెప్పొచ్చు కదా 14,000 కోట్లు ఇస్తానని చెప్పేసి చెప్పి ఆ 6 రకాల పథకాలకి 14,000 కోట్లు రిలీజ్ చేయాల్సి ఉండి కేవలం 1,400 కోట్లు ఒకదానికి, 500 కోట్లు ఒకదానికి రిలీజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేశారు, ఇచ్చిన వాటిని నిలబెట్టుకున్నాను ఎడ చెప్తావు నువ్వు? తప్పు కదా అది. వైసీపీ వాళ్ళే అంత గట్టిగా చెప్పుకోవట్లేదు 14,000 కోట్లు రిలీజ్ చేశారని. అలాంటిది నువ్వెట చెప్తావు? నువ్వు మరీ ఆస్థాన పండితుడిగా మారితే ఎలా ఉంటుంది జర్నలిస్ట్ కసాయి? ఇది నీకేమన్నా పద్ధత? పైపెచ్చు జర్నలిజం చదువుకొని చచ్చావు, నీకంటే ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ టీవీ ఛానల్లో, ఈ టీవీ ఛానల్లో, దాంట్లో దీంట్లో లైవ్ స్ట్రీమ్లు ఇచ్చినోడివి. చివరి ఆఖరికి నిమిషానికి ఒక వీడియో పోస్ట్ చేస్తావు ఛానల్లో కూడా, సరే కాదనట్లేదు, నీకు అంత టైం ఎక్స్ప్లెయిన్ చేసేంత టైము తీరిక లేకపోతే లేదనుకుందాం. కానీ చెప్పే విధానం ఉంటుంది కదా, 14,000 కోట్లు రిలీజ్ చేయాల్సి ఉంది, 6 రకాల పథకాలకి, మరి వాటిలో కేవలం 2 పథకాలకి మాత్రమే దాంట్లో కూడా కటింగ్ చేసి కటింగ్ చేసి ఇచ్చారని చెప్పాలి కదా నువ్వు. నువ్వు అట్ట చేయకుండా అట్లా అట్లా చెప్తావు. అద్భుతంగా చేశారు పథకాలన్నిటికీ, ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు. ఇచ్చిన మాట ఎక్కడ నెరవేరని చెప్పు, అసలు తెలియగలుగుతున్నావు. ఇచ్చిన మాట ఎక్కడ నెరవేరింది? మొన్నటి వరకు నువ్వే చెప్పావు కదా chandrababu ఆపిచ్చేశాడు, పెత్తందారులు ఆపిచ్చాడు, నీ వీడియోల్లోనే నీ ఛానల్స్లోనే టీడీపీ వాళ్ళు ఆపిచ్చేశారు, నిమ్మగడ్డ ప్రకాష్ ఆపిచ్చేశాడని చెప్పేసి చెప్పావు కదా, రమేష్ ఆపేశాడని చెప్పేసావు కదా. మరి అలాంటిది నువ్వు ఈ రోజున ఎలక్షన్స్ అయిపోయినాయి, డబ్బులు పంపించుకోవచ్చు అని చెప్పేసి కోర్టులు చెప్పింది, ఎలక్షన్ కమిషన్ చెప్పింది. మరి అలాంటప్పుడు నువ్వు ఎట్ట చెప్తావు ఎట్టాగా? దీన్ని ఏమంటారు? దీన్ని ఎలాంటి జర్నలిజం అంటారు? బూతులు తిడితే కోపాలు వస్తున్నాయి, అదేమంటే బూతులు కూడా కాదు, అడుగుతుంటే కోపాలు వస్తున్నాయి, మండుతున్నాయి, గట్టిగా మాట్లాడితే మండుతుంది. ఎలాగ జనసేన పార్టీ శతాగ్ని టీము ఒక పోస్ట్ పెట్టింది చూడిపోయి, ఏ ఏ పథకానికి ఎన్నెన్ని కోట్లు రిలీజ్ చేయాలో చెప్పింది చూసుకోపో. నీకు తెలియకపోతే సోర్సెస్ ఉన్నాయి, సోర్సెస్ చూసుకో. లేదు నువ్వు కేవలం ఒక జస్ట్ ఏదో చూసుకొని చెప్తాను, లేదంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ట్వీట్ వేస్తారు, ఆ ట్వీట్ మాత్రం నేను చదువుతాను, ఇంకేది చదవను, అది పద్ధతి కాదు జర్నలిస్ట్ కసాయి. నువ్వు ఒకప్పుడు బాకాలు ఊదినోడివి పవన్ కళ్యాణ్కి, ఆ తర్వాత బీజేపీకి బాకాలు ఊదినోడివి, ఆ తర్వాత ఎట్టగో jaganకి బాకాలు ఊదావు. ఇప్పుడు టర్న్ అవుతున్నట్టు వాయిస్లో తేడా కనిపిస్తుంది. గత 4-5 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా నీ నోటితో అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నావు కొంచెం. ఇది ఎలా పద్ధతి? 5 సంవత్సరాలుగా టీవీ ఛానల్ పెడదాం అనుకున్నామంటే అది చేద్దాం అనుకున్నాం, ఇది చేద్దాం అనుకున్నామంట. సరే వర్కౌట్ అయితే అవుతుంది, లేకపోతే లేదు, అది పక్కన పెట్టు.
ఒక విధానం ఉంటుంది కదా, నీతి నిజాయితీ. అదే ఒక చీమ తలకాయ అంత ఎథిక్స్ ఉండాలి కదా నీకు. సరే, ఏనుగంత ఎథిక్స్ మనకు వద్దు, చీమ తలకాయ అంత ఎథిక్స్ ఉండాలి కదా. నువ్వు చెప్పేవారితో ఎలా చెప్పాలి? 6 రకాల పథకాలు రిలీజ్ చేయాల్సి ఉండి కేవలం 2 పథకాలు దాంట్లో కించి ఇంత ఎత్తే నువ్వేం చెప్తున్నావు ఈ రోజున? అబ్బో అద్భుతంగా చెప్పారు, చెప్పిందే చేసాడు, అద్భుతం అయిపోయింది, అన్ని పథకాలు పడిపోయింది, ప్రజలంతా హ్యాపీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఈరోజు బిర్యానీలు బిర్లు తాగి కుమ్ముతారని చెప్పి ఆ రేంజ్లో మాట్లాడుతున్నావు. ఇదే నీకు పద్ధత? ఇదే నీకు పద్ధత? పైగా దాంట్లో వ్యూవర్షిప్ ఏదో ఉంది, 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నట్టున్నారు. ఈ వాళ్ళందరికీ అబద్ధాలు ప్రచారం చేసినట్టేగా, మ్యానిపులేట్ చేసినట్టేగా. ఈ విధానం ఇది జర్నలిస్టు, నీకు ఇది విధానమా? అందరూ ఓస్తున్నారయ్యా సోషల్ మీడియాలో. వెళ్ళి ఒకసారి ఆ కామెంట్ సెక్షన్లో టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు తిట్టే తిట్లు చూడు ఒకసారి, ఎలాంటి తిట్లు తిడుతున్నారు. వైసీపీ వాళ్ళు అంత గట్టిగా చెప్పుకోవట్లేదు మొత్తం రిలీజ్ చేస్తారని చెప్పేసి. కానీ నువ్వు ఏ స్థాయిలో చెప్పావంటే అంతా రిలీజ్ చేస్తాడు, అద్భుతం అయిపోయింది, ఆంధ్ర రాష్ట్రం బంగారు తాపడం వేసినట్టు చెప్పావు. రోడ్లన్నీ కూడా బురదమయ్యో లేదు, సిమెంట్ రోడ్లు కాదు, మట్టి రోడ్లు కాదు, తారు రోడ్లు కాదు, ఉత్త బంగారపు రోడ్లే, వెండి రోడ్లు పరిచాడు అన్నట్టు చెప్పావు పొద్దున్న నువ్వు నాకు. వీడియోలు చూడకూడదు అనుకుంటా, అయ్యా కళ్ళకు కనిపించేస్తాయి, ఎందుకో తెలియదు. చూసిన తర్వాత ఏమో కౌంటర్ ఇవ్వకపోతే మనసు ఒప్పుకోవట్లేదు. ఇదేమన్నా నీకు పద్ధత జర్నలిస్ట్ కసాయి? కొంచెం మారు ఇప్పటికైనా, టోన్లో ఎక్కడో కొంచెం మారుతుంది. రేపు పొద్దున టీడీపీ ఒకవేళ వస్తే కనుక, కూటమి వస్తే కనుక బజాయిస్తారని చెప్పేసి అర్థమవుతుంది, ఎక్కడో తీరుతుంది. ఏదేమైనప్పటికీ కూడా కొంచెం నిజాయితీగా కొంచెం కొంచెం చెప్పా కదా ఇంతకుముందు, చీమ తలకాయ అంత నిజాలు చెప్పడం అలవాటు చేసుకో. మరీ ఏనుగంత చెప్పమని నేను చెప్పట్లా, చెప్పు. 14,000 కోట్లకి ఒక 2,000 కోట్ల లోపు రిలీజ్ చేశారు, అంతకుమించి ఏం చేయలేదు. దాదాపు 2 పథకాలు మాత్రం ఇచ్చారు, ఇంకా 4 పథకాలు ఇవ్వాల్సి ఉంది. చెప్పు, ఎవడొద్దన్నాడు? ఇది తప్పు పట్టారు ఎవరైనా? వైసీపీ వాళ్ళని తిడుతున్నారు దీనికి. ఎందుకు తిడతారు? డబ్బులు తీసుకురావాలి, 4,000 కోట్లు తెచ్చారంట, ఇంకా 10,000 కోట్లు తీసుకురావాలి, తెచ్చాక వేస్తారని చెప్పు. ఈ కాంట్రాక్ట్లకి మళ్ళీ ఇస్తున్నారంట, మళ్ళీ ఇస్తున్నారని చెప్పు. ఎవరు వద్దన్నారు? వైసీపీ వాళ్ళు వద్దన్నారా? లేదు కదా. ఇది ఎంతవరకు పద్ధతి నీకు? తిడుతున్నారు, కొంచెం చూసుకో. కుర్రోళ్ళు బీభత్సంగా తిడుతున్నారు ఆ కామెంట్లలో.